తాళ్లరేవు మండలం పరిధిలోని పిల్లంక గ్రామంలో పవిత్ర గౌతమి గోదావరి తీరాన పుష్కరఘాట్ వద్ద శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణానికి సోమవారం శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. సుమారు నూట ముప్పై ఏళ్ల క్రితం ఆలయ దాత అనువంశిక ధర్మకర్త భూపతిరాజు తిరుపతిరాజు నిర్మించిన ఈ ఆలయం శిథిలాస్థితికి చేరడం భక్తులకు అసౌకర్యంగా ఉండడంతో ఇటీవల జీర్ణోద్ధారణ కలాపకర్షణ కార్యక్రమాలు నిర్వహించి ఆలయాన్ని తొలగించారు. స్థానిక పురోహితులు వేలూరి వెంకట కామేశ్వర శర్మ పర్యవేక్షణలో ఆలయ అనువంశిక ధర్మకర్త సాగి భీమేశ్వరరాజు దంపతులచే ఉదయం ఎనిమిది నాలుగు నిమిషాలకు వేద పండితులు మర్ల ఫణి శర్మ, గుత్తెన వీరభద్ర శర్మ, మేడవరపు బ్రహ్మన్న, చావలి రవిశర్మ, ఫణి అక్షయ్ తదితరులు పూజాధికంలో నిర్వహించి శంకుస్థాపన కార్యక్రమాన్ని వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ చింతలపాటి అనుష శ్రీనివాసరాజు, సాగి వేణు, తోలేటి శ్రీనివాస్, సాగి శివరామరాజు, కాకర్లపూడి కృష్ణంరాజు, బాకలపాటి కిషోర్, కనుమూరి రాంబాబు, పెట్ట హరికృష్ణ, నాటి సతీష్, అంజూరి లోవరాజు తదితరులు పాల్గొన్నారు. ఆలయాన్ని అద్భుతంగా నిర్మించేందుకు భక్తులు సహాయ సహకారాలు అందించాలని గ్రామస్తులు కోరారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
బలం, ఆయుష్యం, తేజ, ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. స్వాహ. అసచిత్ర చిత్రమాం ప్రణో దేవి సరస్వతి వాజోభిర్వాజినీవతి ధేనామ విత్రైవత్స్వాహ.
తీరంలో మన గ్రామంలో ఉంటుంది, సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో మన అందరి గ్రామస్తుల సహకారంతో ఈ యొక్క ఆలయం ఆడవారు కొద్దిగా పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టాలి. ఆలయ నిర్మాణము త్వరితగతిన జరిగేలాగా అనుగ్రహించమని చెప్పి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అందరూ కూడా ప్రార్థించాలి. చక్కగా ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తయ్యేలా అనుగ్రహించమని చెప్పి అందరూ కోరదాం. భక్తుల కోరిక ఆ స్వామి తప్పకుండా మన్నించి అనుగ్రహిస్తాడు. త్వరితగతిన పూర్తయ్యేలా ఆ స్వామి మనకు
తీరంలో మన గ్రామంలో ఉంటుంది, సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో మన అందరి గ్రామస్తుల సహకారంతో ఈ యొక్క ఆలయం ఆడవారు కొద్దిగా పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టాలి. ఆలయ నిర్మాణము త్వరితగతిన జరిగేలాగా అనుగ్రహించమని చెప్పి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అందరూ కూడా ప్రార్థించాలి. చక్కగా ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తయ్యేలా అనుగ్రహించమని చెప్పి అందరూ కోరదాం. భక్తుల కోరిక ఆ స్వామి తప్పకుండా మన్నించి అనుగ్రహిస్తాడు. త్వరితగతిన పూర్తయ్యేలా ఆ స్వామి మనకు
ఫలితం కాదండి, అదంతా కూడా మీరు ఆశించలేదండి. భగవంతుడు ఇస్తాడు. భగవంతుడు ఆ రూపంలో ఇక్కడికి తమరు వచ్చారు. ఆయన ఆయన ఆశీర్వాదం భగవ వీరందరూ కూడా కాదండి.
అందరికీ నా ధన్యవాదాలు. మా తాతగారు అయినటువంటి మా నాన్నమ్మ గారి తండ్రి భూపతిరాజు తిరుపతిరాజు గారు నిండు గోదావరిలో తానం చేస్తుంటే రెండు శిలాపలకాల కింద చెక్క మొక్కలు అటు ఇటు కూడా వచ్చి మూడు రోజులు వరుసగా తానం చేస్తే మూడు రోజులు కూడా ఆయన చుట్టూ ఇక్కడ ఇస్తే అంత దూరం కిలోమీటర్ దూరం ఇలా వెళ్ళి అలాగే మూడు రోజులు అలాగే ఆయన మీదకి వచ్చి బుస్సు బుస్సుమంటే ఆయన తలబెట్టి నెలలో ఆయన గుడి నిర్మాణం చేసి నిర్మించారు. ఆయన నూట ముప్పై సంవత్సరాలు ఇది ప్రసిద్ధి చెందిన ఆలయం అండి ఇది. తర్వాత ఆయన తర్వాత ధర్మకర్తగా నేను ప్రవర్తించి ఇది నూతన పునర్నిర్మాణానికి ప్రజలు శంకుస్థాపన చేశామండి. భక్తులందరి సహకారంతో ఇది పునర్నిర్మించి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.